నీకు కోపం వస్తే జగ్గు వగలగొడతావేమో, నాకు కోపం వస్తే నువ్వు చిన్నప్పుడు తిన్న ఉగ్గును కూడా కక్కిస్తా. దోమ కుడితే తట్టుకుంటావేమో, అదే ప్రేమ కుడితే తట్టుకోలేవు. సలేస్తే రగ్గు కప్పుకో, దూపైతే పెగ్గేసుకో. తగ్గినట్టు కనిపిస్తున్నా కదా నా ముందు పిల్లి మొగ్గలేస్తే జడివానలా విరుసుకు పడతా, పొడి మిగిలకుంటా నిన్ను బూడిద చేస్తా. ప్రేమికుల కులం చూడకు, ప్రేమకున్న బలం చూడు. ప్రేమను ద్వేషిస్తే రాత రాశినోని మీదొట్టు, ఇక కోతలే అని ఇట్లా సినిమాల డైలాగులు కూతలు పెట్టి వెండి పరదా మీద రికార్డులను వక్కలు చేసేందుకు సిద్ధమవుతున్నాడు సంగారెడ్డి టైగర్ జగ్గారెడ్డి సారు.
టాలీవుడ్ ఊపిరి పీల్చుకో, బాక్సాఫీసులు మీ బాక్సుల నట్టులను టైట్ చేసుకోరిగా, వెండి తెరలు మీ తెరలు తెర్రై చినిగిపోకుండా కాపాడుకోరి. పాలిటిక్సులనే కాదు పరద మీద కూడా రికార్డుల వరద వారించడానికి జగ్గారెడ్డి సారు సిద్ధమైండు. Jaggareddy a war of love అనే పేరుతోటి సినిమా తీసి టాకీసులకి ఇడవబోతున్నాడు. ఆ సినిమా పోస్టర్లే ఇవి. చూస్తురా ఉగ్ర రూపంలో జగ్గారెడ్డి సారు ఎట్లున్నాడో. లవ్ స్టోరీ అంటున్నారు, సారేమో ఉగ్ర నరసింహుని లెక్కున్నాడు. టైటిల్ కరెక్టేనా అని మీకు కుతకుతం అంటున్నదిలే. మీరేం బుగులు పడకురి, సారు గులాబీ పువ్వు పట్టుకొని ఫీల్ my love అని తిరిగే యూత్ పిల్లగాని క్యారెక్టర్ వేస్తలేడు. యూత్ పిల్లగాళ్ళు లవ్ చేసుకుంటే దగ్గరుండి అలా పెళ్లి చేసే పెద్ద మనిషి క్యారెక్టర్ వేస్తున్నాడట. స్పాయిలర్స్ చెప్పి సినిమా స్టోరీ అంతా ఈయనే చెప్పే అని తిట్టుకోకురి. సారే స్టోరీ ప్లాట్ లీక్ చేసిండు ఢిల్లీలా. జగ్గారెడ్డి సార్ బయట ఎట్లుంటాడో సినిమాలో కూడా అదే తీరుల క్యారెక్టర్ డిజైన్ చేసిరట. ఎవడైనా ప్రేమ కడ్డొస్తే వాళ్ళను కోమాలోకి పంపిస్తా, ప్రేమను నిలబెట్టేటందుకు ఎవడొడ్డొచ్చినా పండబెట్టి తొక్కుతా, ప్రేమికుడి ప్రాణం తీయాలంటే ముందుగా ఈ జగ్గారెడ్డిని దాటిపోవాలని యాదించుకోరి, కూతుర్ని ప్రేమించినోడు కులం తక్కువోడని కూనీ చేద్దామని చూస్తే కూడు పెట్టిన అమ్మ తోడు ఒక్కొక్కని కాటికి పంపేదాకా ఇడిచిపెట్టను అని ఇట్లా డైలాగులు చెప్పేటందుకు ఇప్పటి సందే సారు ముమ్మర కసరత్తులు చేస్తున్నాడట. ఈ ఉగాదికి సినిమా కొబ్బరికాయ కొట్టి జల్దిగానే గుమ్మడికాయ వలగొట్టి సినిమా షూటింగ్ కూడా కొడతారట. పాన్ ఇండియా లెవెల్లో సినిమాని విడుదల చేసి ఖద్దరు బట్టలేసే లీడరు మేకప్లేసి యాక్షన్ చేస్తే కలెక్షన్ల సునామీ ఎట్లుంటుందో బాక్సాఫీస్కు రుచి చూయించబోతున్నాడట. ఇక ఆడా ఉంటా ఈడా ఉంటా అన్నట్టు పాలిటిక్స్లా ఉంటా సినిమా రంగంలో ఉంటా అని అంటున్నాడు సారు. జగ్గారెడ్డి సార్ ఇట్లా ఒక్క సినిమానే కాదు ప్యాన్ వరల్డ్ సినిమాలన్నీ తీసి బాక్సాఫీస్కు భయం పుట్టియాలని కోరుకుందాం. All the best sir.